నమస్తే అండి. ఈరోజు సుగాలి ప్రీతి కేసు విషయమై కొన్ని వివరాలు ప్రజల ముందు ఉంచాల్సిన అవసరంతో మేము వచ్చి మాట్లాడుతున్నాను. దేశం మొత్తం అంటే సిగ్గుతో తలంచుకోవాల్సిన కేసు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇదివరకు ఢిల్లీలో జరిగితే మొత్తం దేశం అంతా అట్టుడికిపోయింది. ఆ తర్వాత నిర్భయ అని ఒక చట్టం వచ్చింది. అంతకంటా ఘోరంగా, అతి కిరాతకంగా స్కూల్లో 10వ తరగతి చదువుతున్న సుగాలి ప్రీతి అన్న అమ్మాయిని దారుణంగా, అతి దారుణంగా, కిరాతకంగా రేప్ చేసి చంపేస్తే, ఎప్పుడు 18/8/2017 అప్పుడు చంపేస్తే ఆ కేసు మరుసటి రోజునే రిజిస్టర్ అయింది. క్రైమ్ నెంబర్ 221/2017 19/8/2017లో SC ST atrocity act కింద, అలాగే పోస్కో యాక్ట్ కింద కేసు రిజిస్టర్ అయింది కర్నూలు పోలీస్ స్టేషన్లో. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గారు దాదాపు ఒక 10 నెలల సమయం తీసుకుని ఇన్వెస్టిగేట్ చేసినట్టు చేసి ఆ ద్రోహుల్ని, దోషుల్ని తప్పించే కార్యక్రమం దిగ్విజయంగా చేశారు. దానికి కారణాలు అందరికీ తెలుసు. అక్కడ ఆ నేరం చేసిన వాళ్ళు అక్కడ స్థానికంగా చాలా బలమైన వాళ్ళు కాబట్టి వాళ్ళని పట్టుకోవడం ఇష్టం లేక పోలీసులు అలా చేశారు. అయితే ఆ ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత దోషులు తప్పించుకుని వచ్చి అరెస్ట్ చేశారు. వెంటనే విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత ఆ ఛార్జ్షీట్లో సెక్షన్స్ సరిగ్గా వేయకపోవడం వల్ల వాళ్ళు తప్పించుకుని రోడ్ల మీద తిరుగుతున్నారు. ఆ తల్లి సుగాలి ప్రీతి వికలాంగురాలు. ఆవిడ మా పాపం ఆవిడ నడవలేదు, వీల్ చైర్ పర్సన్. ఆవిడ లా కూడా నేర్చుకొని చదువుకొని కూతురు గురించి ఒక యుద్ధం చేసింది. సైంటిఫిక్ ఎవిడెన్స్లు ఉన్న సైంటిఫిక్ ఎవిడెన్స్లు పక్కకు తోసేసి తప్పుడు సెక్షన్లో తక్కువ శిక్షలు పడే సెక్షన్లు పెట్టి కేసుని నీరుగార్చారని చెప్పి ఆవిడ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి, మినిస్టర్ల చుట్టూ తిరిగి అంతా చేసి ఆఖరికి కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కర్నూలు వెళ్ళి ఆవిడకి అండగా నిలబడి నీకు తప్పకుండా న్యాయం జరిగేటట్టు నేను కూడా ఉంటాను మీతో అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత సుగాలి ప్రీతి గారు 2019లో రిట్ పిటిషన్ నెంబర్ 1581 1581 హైకోర్టులో దాఖలు చేసి ఈ ఇన్వెస్టిగేషన్ సరిగ్గా నడవడం లేదు, ఇదంతా తప్పుదోవ పట్టిస్తున్నారు, కాబట్టి ఈ కేసుని సిబిఐకి అప్పచెప్తే బాగుంటుందని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. అనంతరం అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి ఇచ్చారు. మళ్ళీ ఆ సిబిఐ ఇది సరిగ్గా ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు, కనీసం దాంట్లో ఎఫ్ఐఆర్ నంబర్ కూడా లేదు అని చెప్పి మళ్ళీ రిటర్న్ చేయడం వల్ల మళ్ళీ రీసెండ్ చేశారు కొన్నాళ్ళ తర్వాత. అయితే అది జరిగింది. ఆ తర్వాత హైకోర్టులో సిబిఐ వాళ్ళు ఒక కౌంటర్ వేశారు. ఎప్పుడు వేశారు? 23/2/2021. 2021 వాళ్ళు కేసు తీసుకున్న వెంటనే కొద్ది నెలల్లోనే దగ్గర దగ్గర సంవత్సరం లోపల హైకోర్టు చెన్నకేశవ్ గారని ఒక లాయర్ ద్వారా సిబిఐ కౌంటర్ వేసింది. ఆ కౌంటర్ రిటర్న్ అయింది. అసలు ఆ కౌంటర్ ఏంటి, అది ఎందుకు రిటర్న్ అయింది అనేది ఎవరికి తెలియదు. ఆ తర్వాత మళ్ళీ కౌంటరు 4 సంవత్సరాల తర్వాత మొన్న 14వ తారీఖు 14/2/2025, దాదాపు 4 సంవత్సరాల తర్వాత ఆ కౌంటర్ వేశారు సిబిఐ వారు. వేసి మాకు కొద్దిగా వనరుల కొరత ఉంది, డబ్బులు సరిగా లేవు, కాబట్టి ఈ కేసు మేము డీల్ చేయలేమని చెప్తే రాస్తూ ఇదంతా వివరాలన్నీ వాళ్ళు రాసుకొచ్చారు. జరిగింది కేసు ఎప్పుడు జరిగింది, ఏంటి సంగతి అంటే సిగ్గుపడాల్సింది ఏంటంటే ఈ హైకోర్టు 4 సంవత్సరాల గడువు ఒక కౌంటర్ ఎఫిడవిట్ ఫైల్ చేయడానికి, కౌంటర్ ఫైల్ చేయడానికి సిబిఐకి 4 సంవత్సరాల గడువు ఎందుకు ఇచ్చింది? నెక్స్ట్ మొదట ఇచ్చిన కౌంటరు ఎందుకు లాయర్కి కానీ లేకపోతే పిటిషనర్కి కానీ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు సర్వ్ చేయలేదు? ఆ రిటర్న్ చేసిన కౌంటర్లో రాసింది ఏంటి అనేది తెలియాలి. 90 రోజుల్లో జరగాల్సిన న్యాయం జరగాల్సిన ఈ కేసులు ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వాలు మారాయి, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఏమైందంటే కేసు సిబిఐకి అప్పచెప్పారు కాబట్టి సిబిఐ డీల్ చేయాలి. సిబిఐ ఏం చేస్తుంది అనేది ప్రభుత్వం తరచూ పర్యవేక్షణ చేయాలి. అయితే సిబిఐ టైం తీసుకొని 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 ఏమీ చేయకుండా 4 సంవత్సరాలు కాలయాపన చేసి ఆ దోషుల్ని ద్రోహుల్ని కాపాడి, ఎందుకంటే ఇక్కడ ఎలాగైతే వాళ్ళకి శిక్ష పడకుండా మేనేజ్ చేశారో ఇదే మేనేజ్మెంట్ సిబిఐని కూడా చేశారా, కోర్టును కూడా చేశారా? ఎందుకంటే కోర్టును తప్పు పట్టకూడదు, కోర్టు అన్నిటికంటే అతీతం అంటారు కదా. మరి 90 రోజుల్లో న్యాయం జరగాల్సిన ఒక మహిళకి 4 సంవత్సరాల వరకు సిబిఐ కౌంటర్ ఎఫిడవిట్ వేయకపోతే, ఎఫిడవిట్ కౌంటర్ దాఖలు చేయకపోతే ఎందుకు కోర్టు గడువు ఇచ్చినట్టు 4 సంవత్సరాలు? ఆ తల్లి ఎక్కడికి పోవాలి? అంటే కూతురు ఎలాగా చనిపోయింది, తల్లి కూడా చనిపోయినంత వరకు మనం న్యాయం చేయలేమా? న్యాయం అంటే ఆవిడకి ఏదో కాంపెన్సేషన్ ఇవ్వడం, రాకపోతే ఏదో జాగా ఇవ్వడం కాదు కదా. ఆ రేప్ చేసిన వాళ్ళు పట్టుకొని వాళ్ళు ఉరికంబానికి ఎక్కించాలి, వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేయాలి. అది ఎందుకు చేయడం లేదు? అది వదిలేసి తగుదునమ్మా అని చెప్పి నేను 2 రోజులుగా చూస్తున్నాను యూట్యూబ్ ఛానల్లో, అలాగే ఈ కమ్యూనిస్టులు కొద్దిగా ఈ యాక్టివిస్టులు అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పడుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడడం లేదు? మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఈ కేసు ఎవరు డిలే చేశారు? సిబిఐ డిలే చేసింది, హైకోర్టు డిలే చేసింది. పవన్ కళ్యాణ్ గారిని అడగడం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా ఆవిడకి అండగా ఉన్నారు. ఈ కేసు మొట్టమొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు ఏం జరుగుతుందనేది నేను రెగ్యులర్గా ఆయనకు బ్రీఫ్ ఇస్తూనే ఉన్నాను. అది ఆవిడ సుగాలి పార్వతి గారితో కూడా నేను నిరంతరం టచ్లో ఉన్నాను. ఆవిడ మంచి ఆవిడ కాబట్టి ఏదో మీడియా వాళ్ళందరూ వచ్చి మైక్ పట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారి మీద చెప్పమ్మా అని చెప్పి బతిమాల్లో కూడా ఆవిడ ఈ కేసు పవన్ కళ్యాణ్, పవన్ అన్న ఏం చేస్తాడు, పవన్ అన్న లేకపోతే అసలు నాకు ఎవరూ సాయం చేసేవారు కాదు, కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ కేసు ఇంకా నిలబడి ఉంది, నాకు న్యాయం ఏదైనా జరుగుతుందంటే పవన్ కళ్యాణ్ గారికి భయపడే జరుగుతుందని చెప్పి ఆవిడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే పూర్వాపరాలు తెలుసుకొని మాట్లాడండి మీడియాలోకి వచ్చి మాట్లాడేటప్పుడు. తప్పనిసరిగా ఈ విషయంలో నేను కోర్టుని నిందిస్తున్నాను, అలాగే సిబిఐని నిందిస్తున్నాను. ఎందుకంటే ఇది చెయ్యలేము, మాకు చేత కాదు, మాకు డబ్బులు లేవంటే వెంటనే చెప్పాలి. కేసు తీసుకున్నాం నెల రోజుల్లో 15 రోజుల్లో చెప్పాలి, అంతేగాని 4 సంవత్సరాల తర్వాత కాదు. 4 సంవత్సరాలు ఆ రేప్ చేసి మర్డర్ చేసిన వాళ్ళు హ్యాపీగా కర్నూలు రోడ్డు మీద తిరుగుతుంటే ఆ తల్లి ఇంటింటికి దిక్కులేని మనిషిలాగా తిరుగుతుంది. కోర్టు చుట్టూ ఆవిడ దగ్గర దగ్గర ఒక 25 సార్లు కోర్టుకు వచ్చింది. ఏం కోర్టు ఎందుకు ఇవాళ కాదు రేపే ఇవ్వండి అని ఎందుకు చెప్పకూడదు? మీ ఇష్టం వచ్చినట్టు కోర్టులు వాయిదా వేయడం ఏంటి? కాలుష్యం సమస్య మీద మేము కోర్టుకు వెళ్ళాం. అది ఎప్పుడు 2020 నుంచి ఆ కేసు అలాగ వాయిదాలు పడుతూనే ఉంది. ఏ రకమైన తీర్పులు రావు, ఏ రకమైన పనిష్మెంట్లు ఇవ్వరు. సముద్ర జీవాలు చచ్చిపోతున్నాయి, లక్షలాది తాబేలు చచ్చిపోయి తేలుతున్నాయి, చేపలు చచ్చిపోయి తేలుతున్నాయి, అన్నీ తేలుతున్నాయి. కానీ కోర్టులు మాత్రం తీర్పులు ఇవ్వవు. కోర్టు కొద్దిగా ఇటువంటి విషయాల్లో ఎక్కడైతే ప్రాణాలు పోతున్నాయో, ఎక్కడైతే మర్డర్లు రేపులు జరిగినాయో వాటికి గడువులు ఎక్కువ ఇవ్వకండి. దయచేసి నేను కోర్టు వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ సుగాలి ప్రీతి కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా సత్వరంగా తీసుకొచ్చి కోర్టు ముందు నిలబడేటట్టు, శిక్ష పడేటట్టు మీరు డైరెక్ట్ చేయండి సిబిఐని. అంతేగాని సిబిఐ 4 సంవత్సరాల తర్వాత మాకు డబ్బులు లేవు, ఈ కేసు ఎవరినైనా చేయమనంటే మళ్ళీ సేమ్ అదే పోలీస్ స్టేషన్, అదే పోలీసులు, వీళ్ళు కాకపోతే ఇంకో పోలీసులు వస్తారు. అక్కడంతా లోకల్ మేనేజ్మెంట్ జరుగుతుంది. స్థానికులు పోలీసులు ఎవరున్నా సరే ఈ కేసులో న్యాయం జరగదు. కాబట్టి సిబిఐ ఇన్వెస్టిగేషన్ తప్పనిసరి. ఇన్నాళ్ళు డిలే చేసినందుకు వాళ్ళు చాలా ఫాస్ట్గా దీని మీద యాక్షన్ తీసుకొని ద్రోహులను పట్టుకొని కోర్టుకు అప్పచెప్పి శిక్ష పడేలా చేస్తారని కోరుకుంటున్నాను.